Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్త వారు కనుక అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. మీ పుట్టిన తేదీ ప్రకారం ఈ వస్తువులు మీ ఇంట్లో ఉంచితే శుభం. ఇప్పుడు దీని గురించి తెలుసుకుందాం. పుట్టిన తేదీ ద్వారా వ్యక్తిత్వాన్నే కాదు, ఇష్టాయిష్టాలను అంచనా వేసి భవిష్యత్తును కూడా తెలుసుకోవచ్చు. పుట్టిన తేదీని బట్టి కొన్ని వస్తువులను ఇంట్లో ఉంచితే శుభం జరుగుతుందని పురాతన గ్రంథాల్లో పేర్కొన్నారు. వీటి వల్ల జీవితం ఎదురయ్యే ఎలాంటి ఆటంకాలనైనా అధిగమించి ముందుకు సాగుతారు. వ్యక్తులు వారి జన్మ తేదీలను బట్టి కింది విధంగా చేయాలి. ఏదైనా నెలలో ఒకటవ తారీఖున జన్మించిన వ్యక్తులు వెదురుతో తయారు చేసిన ఫ్లూటు వేణువును ఇంట్లోని ఉత్తర దిక్కున ఉంచాలి. ఒకటవ తారీఖున పుట్టిన వాళ్ళైతే ఇలాంటి వాళ్ళు తెలుపు రంగు గవ్వలతో తయారు చేసిన బొమ్మలను ఇంట్లోని వాయువ్య దిశలో ఉంచాలి. ఇవి ఎప్పుడూ సానుకూల వాతావరణాన్ని సృష్టిస్తాయి. ఇక మూడవ నెలలో మూడవ తారీఖున పుట్టిన వ్యక్తులు రుద్రాక్షను ఇంట్లోని ఈశాన్య దిక్కులో ఉంచాలి. అయితే దీన్ని మాత్రం రుద్రాక్షమాలలో ఉపయోగించకండి. ఇక నాలుగవ తారీఖున నాలుగు అయితే అద్దాలను దీర్ఘ చతురస్రాకారంలో చిన్న ముక్కలుగా కోసి ఇంట్లో నైరుతి దిశలో ఉంచాలి. అయితే ఇవి చెల్లా చెదురుగా ఉంటే ఎవరికైనా కీడు జరిగే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక ఐదవ తారీఖున జన్మించిన వ్యక్తులు కుబేరుడు లేదా లక్ష్మీదేవి విగ్రహాలను ఇంట్లోని ఉత్తర దిక్కులో ఉంచాలి. దీనివల్ల అపార సంపదలు, శ్రేయస్సు లభిస్తుంది. ఇక ఆరవ తారీఖున ఏదైనా నెలలోని ఆరో తారీఖున జన్మించిన వాళ్ళు నెమల పింఛాన్ని ఇంట్లో ఆగ్నేయ దిశలో ఉంచితే సంపద విస్తారంగా వృద్ధి చెందుతుంది. ఇక ఏడవ తారీఖున పుట్టిన వ్యక్తులు ఆగ్నేయ దిశగా రుద్రాక్షను ఉంచాలి. అయితే ఇది ముదురు రంగులో ఉండాలి. ఎనిమిదవ తారీఖున ఎనిమిది జనన తేదీ అయితే ఇంటిలోని దక్షిణ దిశలో బ్లాక్ క్రిస్టల్ ఉంటే నెగిటివ్ ఎనర్జీని స్వీకరించి అనుకూల వాతావరణాన్ని సృష్టిస్తుంది. ఇక తొమ్మిదవ తారీఖున పుట్టిన సంఖ్య అయితే పిరమిడ్ను ఇంట్లోని దక్షిణంగా ఉంచితే దుశ్శకునాలు తొలగిపోతాయి. ఇప్పుడు పై విధంగా చెప్పిన జాబితాలో అంశాలు దీనికి సంబంధిత తేదీలో జన్మించిన వారిని వర్తిస్తుంది. ఎలా అంటే మీరు ఇరవై ఒకటవ తారీఖున జన్మిస్తే మీ జనన సంఖ్య మూడు అవుతుంది. ఇరవై రెండవ తారీఖున జన్మిస్తే దానిని రెండు రెండు అంటే ఇరవై రెండును రెండు ఇలా చేస్తే నాలుగు అవుతుంది. ఇరవై మూడు అయితే ఐదు అవుతుంది. ఇలా భాగించుకోవాలి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమ శివాయ నమః. శ్రీ విఘ్నేశ్వరాయ నమః.